మనం ఈ వీడియోలో ఓల్డ్ చున్నీతోటి తాడు ఎట్లా రెడీ చేసాడో చూసేద్దాం అన్నట్టు. అదే అండి, ఇప్పుడు మనం బట్టలు ఆరేయడానికి కానీ లేకపోతే స్కిప్పింగ్ చేయడానికి కానీ మంచిగా యూజ్ అవుతుందండి. బట్టలు ఆరడానికి అయితే మనం ఎంత బరువు వేసినా కూడా తెగదు, ఎందుకంటే మనం రెడీ చేస్తాం కదా. ఓల్డ్ చున్నీస్ అయితే మనం అన్నీ పడేస్తూ ఉంటాం కదండి. అంటే ఇప్పుడు ఓల్డ్ డ్రెస్ అయిపోతే మనమైతే ఆ చున్నీ అయితే యూజ్ చేయము. ఒకవేళ కలర్ ఫేడ్ అవుట్ అయితే ఇంకా దాన్ని పక్కనే పెట్టేస్తూ ఉంటాము. నేను ఇక్కడ నెట్ చున్నీ అయితే ఏం యూజ్ చేయలేదండి. ఇప్పుడు నార్మల్గా లాంగ్ ఫ్రాక్స్కి కొంచెం స్మూత్వి వస్తాయి కదా చున్నీస్, ఆ చున్నీ అయితే నేను తీసుకున్నాను. మీరు ఒకవేళ చున్నీస్ లేకపోతే శారీస్తో అయితే పెద్దగా వస్తుందండి. నేను ఇక్కడ చిన్న తాడైతే రెడీ చేసుకున్నాను చూడండి. ఒకవేళ చెట్లు కింద పడిపోతూ ఉంటే వాటిని దగ్గర కూడా మనమైతే కట్టుకోవచ్చు. ఈ థ్రెడ్ తోటి మంచిగా ఆగుతుంది చూడండి. నేనైతే ఇక్కడ చున్నీ తీసుకున్నాను కదా, తీసుకొని నేనైతే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఫోర్ పార్ట్స్గా వేసుకొని ఫోర్ పార్ట్స్గానైతే నేను కట్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను మొత్తం అంతా కలిపి ఒకటే థ్రెడ్ చేయాలి కదా. మనము అసలు జస్ట్ ఒక సీజర్ ఉంటే సరిపోతుందండి, సూది దారం కూడా ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు సూది దారంతో అటాచ్ చేయాలనుకున్న వాళ్ళు అటాచ్ చేసుకోండి. అలా అటాచ్ చేసుకోవడం వల్ల ఆగుతుందో ఆగదో అనే ఒక చిన్న భయం అయితే ఉంటుంది కదా. అట్లాంటి ఏం అవసరం లేకుండా మనకు సూది దారం కూడా ఏం అవసరం లేకుండా డైరెక్ట్ మనము అటాచ్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంటే మనమైతే మంచిగా థ్రెడ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే వాటిని మంచిగా టైట్గా చుట్టాలి కదా. ఒకవేళ లూజ్గా చుట్టినట్టయితే మనకైతే థ్రెడ్ అనేది లూజ్ లూజ్గా వచ్చేస్తుందండి, అంత ఫిట్గా టైట్గా రాదు. అందుకే మనము టైట్గా చుట్టాలి, మొత్తం మన ఎనర్జీ మొత్తం యూజ్ చేసి అయితే చుట్టాలండి. చూడండి, నేనైతే ఇక్కడ ఫోర్ పార్ట్స్గా నేను కట్ చేసుకున్నాను కదా. మీరు కావాలనుకుంటే ఎండ్స్లో మీరు ఈ చివరన మీరు సూది దారంతో స్టిచ్ చేసుకోవచ్చు. సూది దారంతో స్టిచ్ చేసుకున్న వాళ్ళు ఇలా చివరన స్టిచ్ అంటే థ్రెడ్ వేసుకుంటే సరిపోద్దండి, కుట్టుకుంటే సరిపోద్ది. ఒకవేళ సూది దారంతో లేకపోతే మిషన్ ఉన్న వాళ్ళు మిషన్ ఆ ఎడ్జెస్ స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. అలా ఏం అవసరం లేకుండా మనం డైరెక్ట్ కూడా రోల్ చేసుకోవచ్చు. నేను అవి ఏం యూజ్ చేయకుండా ఓన్లీ జస్ట్ కట్ చేసుకొని నేనైతే పెట్టుకున్నానండి. చూడండి, ఇలా టైట్గా మనము దీనికైతే ఒక ఇద్దరు మనుషులైతే పక్కా అవసరం పడుతుందండి. ఒకవేళ ఒక్కరే ఉన్నారనుకుంటే మనము వాటిని ఏం చేయాలంటే ఒక వైపున కట్టుకొని మనమైతే టైట్గా చుట్టుకోవాలి. అంటే మనకు పట్టుకోవడానికి ఎవరన్నా ఉంటే మనకైతే టైట్గా చుట్టడానికి వస్తుందండి. నాకైతే ఇక్కడ చూడండి, నేను పట్టుకుంటా అంటే మా హస్బెండ్ ఇలా టైట్గా రోల్ చేశారు. చాలా బలం మొత్తం మన ఎనర్జీ మొత్తం యూజ్ చేసి టైట్గానైతే రోల్ చేశారు. చూడండి, ఇక్కడ లాస్ట్ చివరన మనం ఇక్కడ అటాచ్ చేసుకోమని చెప్పాను కదా, అక్కడ అటాచ్ ఏం అవసరం లేకుండా కొంచెం క్లాత్ ఉండంగానే నేను ఇంకొక క్లాత్ అందులోకి దూర్చుకొని ఇలా రోల్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు సూది దారం ఏం అవసరం లేకుండా మంచిగా నీట్గా అసలు ఒకటే థ్రెడ్ లాగా కనిపిస్తుందండి. ఇట్లా అటాచ్ చేసినట్టయితే మనకైతే ఏమీ కనిపించదు.
సేమ్ ఇలానే మనము ఫోర్ పార్ట్స్ మనము ఇలానే రోల్ చేసుకుంటూ ఉండాలండి. మనకు ఎక్కడైతే అయిపోతుందో అక్కడ మనం రోల్ చేసుకుంటే సరిపోద్ది. మీరు మంచిగా శారీ కూడా యూజ్ చేసుకోవచ్చండి. శారీ వల్ల ఇంకా మనకు పెద్ద థ్రెడ్ అయితే అవసరం పడుతుంది. ఇక్కడ నేను పెద్దగా ఏం చేయలేదండి, జస్ట్ ఒక చున్నీతో నేనైతే చిన్న థ్రెడ్ అయితే యూజ్ చేశాను. అంటే మనం బట్టలు ఆరేయడానికి కానీ అలా చిన్న చిన్నగా సరిపోద్ది కదా అని చెప్పేసి నేనైతే చిన్న థ్రెడ్ అయితే యూజ్ చేశాను. ఒకవేళ మీకు పెద్దగా కావాలనుకున్న వాళ్ళు ఒక శారీ, టూ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం లావుగా కావాలనుకున్న వాళ్ళు శారీని టూ పార్ట్స్ చేసుకుంటే మనకు రెండు పార్ట్ లాగా కొంచెం లావుగా వస్తుందండి. మీకు మందం కావాలనుకుంటే క్లాత్ అనేది వెడల్పులా ఎక్కువ ఉంచుకోండి. పొడవు కావాలనుకుంటే మనం అటాచ్ చేసుకుంటూ ఉండాలి. టూ త్రీ శారీస్ అయితే మనకైతే పెద్దగా తాడనేది రెడీ అవుతుందండి. చూడండి, నేను అది ఇక్కడ అటాచ్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ ఉన్నాను. ఫోర్ పార్ట్స్ అటాచ్ చేసుకున్న తర్వాత మనకు మధ్యలోకి ఉండాలండి. మధ్యలోకి ఉండడం కోసం నేనైతే ఒక పోల్ని చుట్టూగా పెట్టేసి అందులో మిడిల్ పార్ట్ నేను తీసుకొని మన లెగ్ కింద పెట్టుకొని నేనైతే ఇలా రోల్ చేసుకుంటూ ఉన్నానండి. ఇలా టూ హ్యాండ్స్ మనకు టూ టూ మెంబర్స్ అయితే ఉండాలని చెప్పాను కదా. చివరన వాళ్ళు ఇట్లా ఇట్లా అంటే ఇట్లా రోల్ చేసేటప్పుడు వాటిని విడుచుకుంటూ ఉండాలన్నట్టు, లేకపోతే అక్కడ ముడి పడుతూ ఉంటుంది, థ్రెడ్ అనేది లూజ్ అవుతూ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఈ ప్రాసెస్ చేసుకుంటూ ఉండాలండి. ఇట్లా మనం చుట్టేటప్పుడు టైట్గా చుట్టాం కదా, ఇలా రోల్ చేసేటప్పుడు కూడా టైట్గా మనం రోల్ చేసుకోవాలండి, లేకపోతే ఇక్కడ లూజ్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇట్లా టూ హ్యాండ్స్తో మనం చేస్తున్నప్పుడు నేను కూడా ఇలా ఇటువైపున ఇలా తిప్పుకుంటూ ఉన్నాను. అలా అయితే మనకైతే థ్రెడ్ అనేది చిక్కు పడదు, చాలా నీట్గా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఒకవేళ మీకు ఈ నేనైతే ఇక్కడ టూ హ్యాండ్స్తో యూజ్ చేశాను కదా, ఒకవేళ అలా ఏమీ అవసరం లేకుండా అంటే ఇంకొకలాగా కూడా మనం చేసుకోవచ్చండి. జస్ట్ ఒకరే ఇలా రోల్ చేసుకుంటూ మనము థ్రెడ్ని చుట్టుకుంటే సరిపోద్ది. కొంచెం ఇలా లేట్గా అవుతుందని చెప్పేసి నేనైతే అలా చేశాను. అలా అయితే కొంచెం తొందరగా అయిపోతుంది థ్రెడ్ అల్లడం అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ రోల్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ లాస్ట్ ఎండ్ వరకు అయితే వచ్చాము. మనమైతే టైట్గా పట్టుకోవాలండి. ఎవరైతే రోల్ చేశారో వాళ్ళు టైట్గా రోల్ చేయాలి, పట్టుకునే వాళ్ళైతే టైట్గా పట్టుకోవాలి, లేకపోతే థ్రెడ్ అనేది లూజ్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా రోల్ చేసుకుంటూ మనం చేస్తే చాలా టైట్గా వచ్చేస్తుంది. సేమ్ మనము కొన్న థ్రెడ్ లాగానే ఉంటుందండి. మీరు ఇంకొంచెం సన్నంగా కావాలనుకుంటే చున్నీ అనేది ఇంకొంచెం సన్నంగా కూడా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లాస్ట్లో మనం ఇలా ముడి వేసుకొని కాల్చుకునే వాళ్ళు కాల్చుకోండి, ఒకవేళ పోగులు ఊడిపోకుండా అనేవాళ్ళు లాస్ట్లో ముడి వేసాక కాల్చుకోండి. నేనైతే ఇక్కడ కాల్చడానికి కూడా ఏం కాలలేదండి, జస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. సీజర్తో కట్ చేసుకుంటే మనకైతే వచ్చేసింది చూడండి, థ్రెడ్ లాగా ఎంత బాగా వచ్చేసిందో. చాలా మనము అల్లడం బట్టి ఉంటుందండి. మనం ఎంత టైట్గా అల్లుకుంటే అంత టైట్గా మనకు థ్రెడ్ లాగా కనిపిస్తుంది. మనము ఎండకే బట్టలు ఆరేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు కొన్నవి అయితే నైలాన్ థ్రెడ్స్ అట్లాంటివి కొన్నవి అయితే అవి కొన్ని రోజులకి అవి పిక్ చీకిపోయినట్టు అయ్యి థ్రెడ్స్ అయితే ఊడిపోతూ ఉంటాయి. మనం ఇలా రెడీ చేసుకుంటే మనకైతే చాలా డేస్ అవుతుందండి. మనకు అంత తొందరగా చీకిపోవు, అంటే థ్రెడ్ అనేవి విరిగిపోకుండా ఉంటుంది. చూడండి, స్కిప్పింగ్కి కానీ మంచి బట్టలు ఆరేయడానికి అయితే మంచిగా యూజ్ అవుతుందండి. చుట్టాలు వచ్చినప్పుడు చాలా బట్టలు అవసరం ఉంటాయి కదా, ఆరేయడానికి మంచిగా యూజ్ అవుతుందండి. చాలా బరువును కూడా ఆపుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.